జై జై లింగస్వామి, జై జై లింగస్వామి, జై లింగస్వామి, జై లింగస్వామి.
నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. ఎట్లున్నారో? నేనైతే ఎగ్దమ్ కిరాకున్నా. మరి సీనన్న ఏంది చెట్లు గుట్టలు చూపిస్తున్నట్టే, మరి చెట్లు గుట్టలు గుట్టలతో పాటు చక్కటి వాతావరణాన్ని, వాతావరణంలో ఉన్నటువంటి దేవాలయాలను కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. సో మరి ఇది ఎక్కడ అంటే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్ గ్రామం. నాదర్గుల్ గ్రామం అంటేనే ఒక చరిత్ర. మరి ఈ చరిత్రలో భాగంగా మరి నూట సంవ నూట యాభై సంవత్సరాల క్రితం మరి యాదవులు అంటే గొల్లలు గొర్రెలు మేపుతున్నటువంటి టైంలో ఇక్కడ దేవుణ్ణి లైవ్లో చూడటం జరిగిందంట. సో నాకు కూడా మొత్తం ముచ్చటైతే తెలియదు ఏంది ఎట్లా. మరి గ్రామానికి సంబంధించినటువంటి కొందరు యువకులు మరియు నాయకులు అనొచ్చు, మరి గ్రామ వాసులు అనొచ్చు, మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనే.
నమస్తే, నా పేరు సుబాన్ యాదవ్ అన్న.
ఏం పేరే అన్న? సుబ్బాన్ యాదవ్. ఏం చేస్తుంటావే?
నేను రియల్ ఎస్టేట్ చేస్తాను.
రియల్ ఎస్టేట్ జాబ్ ఎట్లా నడుస్తుంది?
గట్ మంచిగానే ఉందన్న.
ఏంది ఎన్నెల్లు ఏంది మీ ఊర్లో నాదర్గుల్ గ్రామంలో ఏడ చూసినా పెద్ద పెద్ద బ్యానర్లు వేసిర్రు, టెంట్లు వేసిర్రు, ఊరు చుట్టుముట్టు లైటింగ్ వేసిర్రు, గుట్ట మీద మంచిగా కలర్ వేసిర్రు. ఇంతకు ఏం జరుగుతుంది మీ ఊర్లో?
అయితే ఈ యొక్క అతి పురాతనమైన దేవాలయం ఉంది ఇక్కడ, లింగమయ్య గుట్ట అని. ఇది చాలా ఫేమస్ గుడి. దాదాపు నూట యాభై సంవత్సరాల కన్నా పైనే ఉంది. అప్పుడు మా తాత ముత్తాత పూర్వీకులు కూడా ఇక్కడ గొర్రెలు మేపుతుండే. గొర్రెలు మేపుతుంటే గొర్రెలు మేపుతుంటే గొర్రెలు ఇక్కడ పోతుంటే ఈ యొక్క దేవుడు స్వయంభూ దేవుడిని చూసి ఈ యొక్క లింగమయ్య పండుగ చేయాలని అప్పుడు నిర్ణయించుకోరు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. వా మా పూర్ మా పెద్ద తాత ముత్తాతలు ఎలా జరిపిరో అలాగనే మేము కూడా అలాగనే జరుపుతున్నాము. అప్పుడేమో ఖాళీ ఒక యాదవులే మాత్రమే ఈ యొక్క పండుగ జరుపుకునేది. క్రమంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరం జరుపుతున్నాము. అందుకే ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమం రావాల్సిందిగా కోరుతున్నాము.
అంటే ఈ జాతర ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేస్తుంటారు ఇది?
మామూలుగా అయితే ఫైవ్ ఇయర్స్ ఒకసారి చేయాలి. కాకుంటే ఇప్పుడు ఏంటంటే బా పెద్ద గొల్ల అని ఇద్దరు ఉంటారు మొత్తం నారులకి. ఇప్పుడు అవుతుంది
పన్నెండు సంవత్సరాలు. అంటే ఇప్పుడు ఈ జాతర చేస్తారు అంటే ఊళ్ళో ఉన్నటువంటి ఒక కులం కాకుండా అన్ని కులాల అన్నారు కదా, రెడ్డిస్ కావచ్చు, తెలుగులు కావచ్చు, కుమ్మరోళ్ళు కావచ్చు, ప్రతి కులపోలు అంటున్నావు కదా.
అవును.
మరి ఈ పండుగను ఎట్లెట్లా చేసుకుంటారు, ఏమేమి చేసుకుంటారు, ఎన్ని రోజులు జరుగుతుంది మొత్తం?
ఈ యొక్క పండుగ పదహారు తారీఖు రోజు స్టార్ట్ అయ్యి ఇరవై తారీఖు రోజు అయిపోతుంది. పదహారు తారీఖు రోజు ముందుగా మనము పుట్టగప్తాం అనమాట. దేవునికి పుట్టగప్తాం. పుట్టగప్పినాక పదిహేడు తారీఖు రోజు ఆ ఒగ్గోలే చేస్తారు.
అంటే ఒగ్గోళ్ళు చేస్తారా ఈ పండుగ?
మెయిన్గా ఒగ్గ కళాకారులు చాలా చక్కగా చూడ చక్కగా ఉంటుంది. పదహారు తారీఖు రోజు పుట్టగప్పి పదిహేడు తారీఖు రోజు పుట్ట బంగారం తీసుకొస్తారు దేవుని కాడికి. తీసుకొచ్చినాక ఊర్లో మొత్తం మొత్తం తిండి బస్సు నుంచి పై బస్సు దాకా అన్ని కులాల వారేగా ప్రతి ఒక్కరు కూడా అందరూ గంపలు మోసుకొని వచ్చి బోనాలు తీసుకు బోనాలు తీసుకొస్తారు.
అంటే బోనాల ఊరేగింపు ఉంటుంది.
ఆ బోనాలు రేపు ఉంటుంది. ఏ రోజు? పదిహేడో తారీఖు రోజు. ఆ రోజు బోనాలు మొత్తం తీసుకొచ్చి మంచిగా కళాకారులతో నృత్యాలు చేసుకుంటూ డ్యాన్స్లు ఆడుకుంటూ ఈ గుట్ట వరకు వస్తారనమాట.
వచ్చినాక గంపలు తీసుకొని వస్తారు. అంటే బోనాలు మొత్తమే ముందే తయారు చేసుకొని రారనమాట. ఓన్లీ గంపలు తీసుకొచ్చి అన్ని దేవుని కాడ పెట్టేస్తారు. పెట్టినాక నెక్స్ట్ డే రోజు నెక్స్ట్ రోజు పద్దెనిమిది రోజు కళ్యాణం ఉంటుంది, లింగమయ్య స్వామి కళ్యాణం. ఈ కళ్యాణం కేవలం ఎవరైతే ఊరికి పెద్దగొల్ల ఉంటారో ఆ పెద్దగొల్ల మాత్రమే ఆ దేవుని కళ్యాణంలో పాల్గొని వాళ్ళు మాత్రమే పూజ చేసి, అది దాదాపు నూట యాభై సంవత్సరాల నుంచి ఆ చరిత్ర అట్నే నడుస్తుంది. ఇప్పుడు సేమ్ అట్నే నడిపిస్తున్నాం ఇంకా కూడా. ఆ పూజ ఆ కళ్యాణం అయిపోయినాక అప్పుడు ప్రతి ఒక్కరు అక్కడనే చిన్న చిన్న పొయ్యిలు పెట్టుకొని ఆ బోనాలు చేసి కిందనే దేవుడు ఉంటాడు, ఆ దేవుని కాడ నైవేద్యం ఎక్కిస్తారనమాట.
అంటే మరి లింగస్వామి లింగస్వామి జాతర అంటున్నావు కదా, మళ్ళీ ఇక్కడ ఏమన్నా కోళ్ళు మేకలు అసొంటివి ఏమన్నా నడుస్తాయా? అసొంటివి ఏం లేదా?
నడుస్తాయి. అది ఏమన్నా తిన్న తిండి వరకే నడుస్తాయి అనమాట. సౌడమ్మ దేవుడు, సౌడమ్మ తల్లి అని ఉంటుంది, ఆ తల్లికి బలి బలి చేస్తుంటారు అనమాట.
ఏదున్నా గుట్ట కిందనే, గుట్ట మీద అయితే నడవది
గుట్ట కిందనే, కాదు. ఇంత ముందుకు ఉండే గుట్ట పైన ఉండే గుట్ట పైన మొత్తం అంటే శివాలయానికి అన్ని రక్తపాతం అవుతుందని చెప్పి ఇప్పుడు ఇది ఒక్కసారి కొత్తగా కింద గుడి కట్టి ఆ గుడి కాడనే ఎప్పుడు కళ్యాణం అయిపోయినాక ఈ యొక్క యాత్ర బలి అని చేస్తారు.
పదహారు తారీఖు, పదిహేడు తారీఖు, పద్దెనిమిది తారీఖు మూడు రోజులు జాతర ఉంటుందంట. మరి నేను కూడా వస్తున్నా. మరి ఇప్పటి వరకు అయితే చూడలే నేను, పుట్టి నలభై ఏళ్ళు అవుతుంది. కానీ ఈడున్నోళ్ళు అయితే చెప్తారు ఇప్పటికి మూడు నాలుగు సార్లు అయిందే సీనన్నా. కానీ గప్పట్లో నువ్వు జర ఫీల్డ్లో లేవు, ఇప్పుడు ఫీల్డ్లోకి వచ్చినావు కాబట్టి ప్రజలకంటే సోషల్ మీడియా ద్వారా కావచ్చు, వాట్సాప్ ద్వారా కావచ్చు, టీవీ ఛానల్ ద్వారా కావచ్చు, మరి ఈ జాతర గురించి ప్రతి ఒక్కరు వచ్చి మరి స్వామివారి దర్శనం చేసుకొని జాతర ఎట్లుంటుందో చూస్తేనే మజా ఉంటుంది. ఏదేమైనా మరి ఈ వీడియో చూసిన వాళ్ళు ఊకుండకుర్రి, లైక్ కొట్టుర్రి, వీలైతే షేర్ చేయరు. ఎందుకంటే పక్కూరోళ్ళు కూడా జాతరకు రావాలిగా, అంతేనా?
అంతే అంతే.
మరి అందరు రావాలనా? జై బోలో లింగస్వామి జాతరకి.
జై.